అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో టమాటా రసం ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా మరియు క్విక్గా చేసుకునే rasam recipe ఈ టమాటా రసం. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా టమాటా రసం ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా పండిన టమాటాలను తీసుకోవాలి. పై భాగాన్ని పూర్తిగా కట్ చేయాలి. చిన్న సైజు ముక్కలుగా కట్ చేయాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన టమాటా ముక్కలను వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇక్కడ పండిన టమాటాలు నేను పావు కిలో తీసుకున్నాను. కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో అర లీటర్ వాటర్ వేయాలి. వాటర్ని బాయిల్ చేయాలి. మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ను వేయాలి. దీనిలో కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలు 3 లేదా 4, కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువ చింతపండు, పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. శుభ్రంగా కడిగి వేయాలి. కొద్దిగా కరివేపాకు వేసి గరిటె సహాయంతో కలుపుకుంటూ 10 నిమిషాలు బాయిల్ చేయాలి. దీన్ని పక్క పొయ్యి మీద పెడదాము. ఓ మిక్సీ జార్ తీసుకొని దానిలో 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 వెల్లుల్లిపాయలు వేసి అర స్పూను మిరియాలు కూడా వేసి మిక్సీ పట్టాలి. ఈలోపు తాలింపు సిద్ధం చేద్దాం. ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసి తాలింపు దినుసులు కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి తాలింపును సిద్ధం చేయాలి. 10 నిమిషాల తర్వాత మిక్సీ పట్టిన ధనియాల మిశ్రమాన్ని కూడా వేసి గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. కొద్దిగా పసుపు, వాటర్ కావాలంటే మరికొంత వాటర్ని యాడ్ చేయవచ్చు. రుచికి సరిపడా సాల్టు, కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి, నా దగ్గర కొత్తిమీర కొద్దిగా ఉంది అందుకని లైట్గా వేసాను, కొంచెం వేసుకోండి. 2-3 నిమిషాలు బాయిల్ చేయాలి. ముందుగా సిద్ధం చేసి ఉంచిన తాలింపు మిశ్రమాన్ని వేసి మరొకసారి గరిటె సహాయంతో కలిసే విధంగా కలిపి సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.